నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
ఆశా కార్యకర్తకు న్యాయం జరిగే వరకు అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. లక్ష్మీమంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై, లక్ష్మీమంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై, లక్ష్మీమంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై ASHA workers union, ASHA workers union, MLHP నాగబాబును, MLHP నాగబాబును, MLHP నాగబాబును. ఆశా కార్యకర్తపై రాజకీయ వేధింపులు, ఆశా కార్యకర్తపై రాజకీయ వేధింపులు, ఆశా కార్యకర్తపై రాజకీయ వేధింపులు. ఆశా వర్కర్కి న్యాయం జరిగే వరకు, ఆశా వర్కర్కి న్యాయం జరిగే వరకు, ఆశా వర్కర్కి న్యాయం జరిగే వరకు అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. లక్ష్మీమంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై, లక్ష్మీమంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై, లక్ష్మీమంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును, ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును, ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును. ఆశా కార్యకర్తపై రాజకీయ వేధింపులు, ఆశా కార్యకర్తపై రాజకీయ వేధింపులు. ఆశా వర్కర్కు న్యాయం జరిగే వరకు, ఆశా వర్కర్కు న్యాయం జరిగే వరకు AP ASHA workers union, AP ASHA workers union, AP ASHA workers union. అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. లక్ష్మీమంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై, లక్ష్మీమంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును, ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును, ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును.
నేను ఒక రోజున ఊరు నుంచి వస్తుంటే బండికి అడ్డం పెట్టాడండి బండి. ఏంటండి బండికి అడ్డం?
ఫలానా.
అక్క మీరు ఆగండి అక్క, నేను చెప్తా.
దాని దడొస్తుందిలే పాపం.
MLHV Nagababu అండి అనే అబ్బాయి నన్ను ఏరేజ్ చేస్తున్నాడు. అంటే ఏరిస్తున్నాడు. ఒక రోజు నేను బండి వేసుకుని వస్తున్నానండి, స్కూటీ వేసుకుని. నా బండికి అడ్డం పెట్టి నేను అన్నది ఏం చేసావు అన్నాడండి. ఏంటి మీరు అన్నదండి, నా కోరిక తీర్చమని నిన్ను అడిగాను కదా, దాని గురించి ఏం చేసావు అన్న. నీ కోరిక తీర్చడం ఏంటి, నేను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకుంటానని చెప్పి నేను మా అక్కలకు చెప్పుకున్నానండి. ఆ మాట వచ్చి చెప్పుకున్నాక వెళ్ళి మేడంని అడిగితే, మేడం అతను అలా ఎందుకంటాడు, అతను చదువుకున్నవాడు అది ఇదేనన్నారు. అంటే మేము చదువుకోలేదని మేము అడిగామండి. అడిగిన తర్వాత ఆవిడ పట్టించుకోలే. అంతకుముందు నా కాడి నుంచి ఎప్పటి నుంచో తను కొంచెం అది ఇలా మాట్లాడుతున్నాడు, ఇలా మాట్లాడుతున్నాడు అన్న మనోవేదంతో నేను భోజనం చేయడం మానేశానండి. మానేసిన తర్వాత ఇలా హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఎమ్మెల్సీ అయిందండి. ఇక్కడ పడిపోతే హాస్పిటల్కి తీసుకెళ్లారండి. అక్కడ ఎమ్మెల్సీ అయింది. ఆ ఎమ్మెల్సీ కేసు నమోదు అయ్యిందండి. ఇక్కడ టీ నరసాపురంలో కేసు పెట్టానండి. పెట్టిన తర్వాత ఆ కేసు పెట్టానని చెప్పి అతను నా మీద కక్షతో నా జాబ్ తీయించేశాడండి. నాకు న్యాయం కావాలండి.